టీడీపీ నేత గుడివాడ ఎమ్మెల్యే రాము అమెరికా పర్యటనలో ఉన్నారు. ఇందులో భాగంగా న్యూజెర్సీలో మన రాము మీట్ అండ్ గ్రీట్ సంబరాలు నిర్వహించారు టీడీపీ సపోర్టర్స్. ఈ వేడుకలో కూటమి అభిమానులు పాల్గొని సందడి చేశారు.
వర్గంలో గుడివాడ.
మీ అందరి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళటం జరిగింది. అండ్
న్యూజెర్సీలో రాము వెనిగండ్ల గారితో మీట్ అండ్ గ్రీట్ అయింది. మనందరికీ తెలుసు, భారీ మెజారిటీతో గుడివాడ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సార్, మీకు ఒక క్వశ్చన్. ఎగ్జిట్ పోల్స్ అన్నీ మీ ఆపోనెంట్ విన్ అవుతారు అని చెప్పి అనడం జరిగింది. బట్ రిజల్ట్ చూసేసరికి మీకు భారీ మెజారిటీ వచ్చింది. So how do you see that?
Exit polls అన్నీ రాలేదండి, రెండు మూడు తప్పితే మిగతా అన్నీ గుడి గుడివాడ ప్లస్లోకి ఇచ్చేసిన చివరిలోకి. మరి ఎక్కడ వచ్చిందో కానీ మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు. My manufactured exit polls anyway. But ప్రజల అభిమానం ఎక్కడ ఉందనేది మీకే ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది. తప్పకుండా మనకి ఇప్పుడు మాకైతే స్పష్టత ఉంది. నేనైతే యాభై వేలు మెజారిటీ నేను ఇప్పుడు రెండు నెలల ముందే చెప్పాను.
సో మీరు ఈ ఐదేళ్ళు, ఇప్పుడు ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీ ప్లాన్ ఎలా ఉండబోతోంది?
గుడివాడలో నేను ఆల్రెడీ చెప్పానండి, నెక్స్ట్ ఐదేళ్ళకి ఏం చేయాలనుకుంటున్నాను. విపరీతమైన ఛాలెంజెస్ ఉన్నాయి, చాలా కష్టంగా, చాలా టఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎక్కడ మనకి అనుకున్నంత సాఫీగా ఉండబోవట్లేదు. కాకపోతే నేను మేము చెప్పిన ప్రతి ఒక్కటే సాధిస్తాం. నేను చెప్పిన దాంట్లో ప్రధానంగా ప్రధానంగా ఏంటంటే ప్రతి ఊరికి మంచినీళ్ళు ఉండాలి, మంచినీళ్ళు రావాలి అనేది నాకు మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు అది హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తాం. పదివేల ఉద్యోగాలు ప్రామిస్ చేశాను ఐదేళ్లలో, అది కూడా నేను తప్పకుండా సాధిస్తాను అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఇంకా గుడివాడ అభివృద్ధి అంటే జనాల్లో చైతన్యవంతం చేయటం మీద నాకు మెయిన్ ఇంపార్టెన్స్. జనాలను ఏంటంటే మోటివేషన్ అండ్ చైతన్యవంతం. ఇప్పుడు దాకా చెప్పేవాడు లేక లేదు అంటే నాయకుడిని చూసి జనాలు కొంత నేర్చుకుంటారు. అదే పాత అలవాట్లలోంచి అవి పోకుండా ఉంటాయి అన్నమాట. అట్లా అవన్నీ మాన్పించి మళ్ళీ జనాలందరినీ సరైన అలవాట్లో తీసుకొచ్చారు. ఇలాగే ఏ పని జరగకుండా పూర్తిగా అసలు పని అనేది ఏది జరగకుండా మనకు గుడివాడలో ఇరవై ఏళ్ళు గడిచిపోయింది. అంటే మాకు మురికి కాలువలు డ్రైనేజ్ డ్రైనేజీలు తీస్తాం అనేది ఐదేళ్ళు అయితే కనుక ఒకసారి కూడా జరగలేదు. ఓకే, డ్రైనేజ్ పూడికలు తీయటం అనేది సో ఇలా అలా అలా పేరుకుపోయి ఉన్నాయండి పనులన్నీ. టాస్క్ అన్నీ తీసుకుంటాం, క్లీన్గా పెట్టుకుంటాం గుడివాడ. గుడివాడ అనే దానికి మీరు ఒక ఐదేళ్ళ తర్వాత వచ్చి చూస్తే అబ్బా గుడివాడ అని పెట్టేట్టుగా చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాం.
అండ్ ఆల్సో మీరు ఒక ఎన్ఆర్ఐగా ఉన్నారు. ఈసారి ఎలక్షన్స్లో ఎన్ఆర్ఐ సపోర్ట్ ఎలా ఉండింది?
సరే, ఎన్ఆర్ఐ సపోర్టు నేను ఒక్కనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేశారు. ఎన్ఆర్ఐస్ ఎంత బాగా హెల్ప్ చేయగలరు వాళ్ళు, ఎందుకంటే ఇక్కడికి వచ్చి వికాసవంతమైన పీపుల్ బేసికల్లీ, అంటే అది అలాగే విలాసవంతంగా బతకగలిగి కూడా మనకి ఇక్కడ ప్రజల్ని ప్రజలకి ఏదో చేయాలనే తపన ఉన్న వ్యక్తులు. సో వాళ్ళందరూ ఎంత కష్టపడ్డారు అనేది నాకే కాదు, చంద్రబాబు గారికి తెలుసు, లోకేష్ గారికి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అందరూ ప్రతి సందర్భంలోనూ చెప్తానే ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఈసారి ఇంకే మన
గుడివాడ నియోజకవర్గం, అటువంటి గుడివాడ నియోజకవర్గంలో
అంటే వచ్చి మరీ ఓటేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. మూడు నాలుగు నెలలు ఇక్కడ అన్నీ వదులుకుని వచ్చి రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ నాకు మేమే కాదు, బాబు గారు కూడా ప్రత్యేకమైన thanks చెప్పమని కూడా చెప్పారు నాకు.
Thank you అండి. అండ్ రాజా గారు, మీరు యాక్చువల్లీ ఎలక్షన్స్ ముందు కూడా ఇక్కడ మన రాము గారితో ఇక్కడ మీట్ అండ్ గ్రీట్ అరేంజ్ చేశారు. సో ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అంటే ఎమ్మెల్యేగా అంటే భారీ మెజారిటీతో విన్ అయ్యి ఇక్కడికి వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇవాళ ఈరోజు మిత్రులు రా రాము గారు గెలిచారు అంటే అది ఆయన ఒక రాక్షసుడి మీద యుద్ధం చేసి రాముడుగా ఆయన విజయం సాధించారు. ఇవాళ ఇవాళ సాధించింది విజయం అనుకుంటే సరిపోదు, మనం ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఇందాక రాము గారు చెప్పినట్టు డెవలప్మెంట్ అనేది ప్రజలు ఎదురు చూస్తున్నారు. లా గత ఐదు సంవత్సరాల నుంచి చాలా అరాచకం జరిగింది. మనం ఏం చేయగలం, ఇంతకుముందు రాము గారు సేవ చేసి ఎలా గెలిచారో అదే సేవను కంటిన్యూ చేస్తూ ఇంకా ఏ విధంగా ప్రజలకి గవర్నమెంట్ కూడా ఉంది కాబట్టి ఎంత గొప్పగా ఎంత ఉన్నతంగా సేవ చేయగలం అన్నదే ఇప్పుడు మనం నిరూప నిరూపించుకోవాల్సిన ఇది మన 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 మీద రాము గారి మీద ఉంది.
సో అంజయ్య గారు, మీరు లాస్ట్ టైం అంటే తానా కన్వెన్షన్ చాలా సక్సెస్ఫుల్గా చేశారు అండ్ దాని తర్వాత ఎలక్షన్స్కి వెళ్ళారు. సో ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు. అంటే మీకు కూడా ఇప్పుడు రేపు ఏమన్నా మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లో ఎమ్మెల్యే కానీ ఏమన్నా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏమన్నా ఛాన్స్ ఉందా?
యా, నాకు ఎటువంటి పొలిటికల్ ఆస్పిరేషన్స్ లేవు. బట్ డెఫినెట్గా నువ్వు అన్నట్టు ఎక్కడ జనాల్లో ఉండటం అనేది that's that's my passion. So ఎప్పుడు చూసిన జనాల్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఉండటం అనేది ఇది పరిపాటి.
షూర్. అండ్ ఆల్సో మీరు ఎలక్షన్స్ ముందు కూడా వెళ్ళారు. So what you feel అంటే ఇప్పుడు ఈసారి ఇంత భారీ మెజారిటీతో విన్ అయింది election, so what you feel that you know that people want right now?
జనాలు నేను అంటే గుడివాడ వెళ్ళేసరికి రాము చేసిన సేవా కార్యక్రమాల వల్ల కావచ్చు, తర్వాత అక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అన్యాయాలు కానీ, జనాలు ఫేస్ చేసిన ఆ ఇబ్బందులు కానీ జనాల్లో అయ్యి అలా ఉండిపోయినాయి గుండెల్లో. సో వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి వాళ్ళని చూస్తే వాడి బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ మార్పు కోసం వాళ్ళు ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు అనేది ఈజీగా చెప్పేయచ్చు. జనాలు ఈవేళ మార్పు కోరుకున్నారు, వచ్చింది మార్పు.
Thanks అండి. అండ్ శ్రీహరి గారు, మీరు
ఫస్ట్ థింగ్ అండి, రాము గారు ఈరోజు న్యూజెర్సీ వచ్చి ఇక్కడ న్యూజెర్సీ ఎన్ఆర్ఐ శ్రేణులు అట్లానే జనసేన బీజేపీ వాళ్ళతో కలవటం మా అందరూ కూడా ఆనందం. స్పెషల్గా రాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎన్ఆర్ఐస్ అందరూ కూడా మొన్న ఎలక్షన్లో వాళ్ళ పాత్ర పోషించారండి. ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐస్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ముందుంటారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ, ఆయన దాంట్లో ఈ ఫైవ్ ఇయర్స్ అనేకమైన అభివృద్ధి సంక్షేమం చేసి ఎన్ఆర్ఐస్ కూడా వాళ్ళ పాత్రని ఉపయోగించుకుంటారని మేము అనుకుంటున్నాం.